నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. నిన్న విశాఖపట్నంలో అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుక సందర్భంగా ప్రధాని మోడీ గారు, మన సీఎం చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు పాల్గొన్న ఈ యోగా మెగా సక్సెస్ అయిందండి. 3 లక్షల మందితో గిన్నీస్ రికార్డు బద్దలు కొట్టింది, చరిత్ర సృష్టించారండి. ఆంధ్రప్రదేశ్ వైపు ప్రపంచం, దేశం అందరూ కూడా ఆ విశాఖపట్నం వైపు చూసే విధంగా చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ, మినిస్టర్లు కానీ, ఐఏఎస్లు, ఐపీఎస్లు, ప్రభుత్వ అధికారులు అందరూ కూడా మంచి ఏర్పాట్లను చేశారండి. ఒక నెల రోజుల ముందు నుంచి అక్కడే మకామేసి అందరూ మినిస్టర్లు కూడా అక్కడే ఉండి చొరవ తీసుకొని ఈ యోగాను ఇది సక్సెస్ చేశారండి. ఈ సక్సెస్కు నరేంద్ర మోడీ గారు చాలా ఖుషి అయ్యారు, చాలా మెచ్చుకున్నారు. ఇది ఇంత పకడ్బందీగా చేయడం నరేంద్ర మోడీ గారికి చాలా ఉత్సాహం సూచించిందండి. ఎందుకంటే ఈ రికార్డ్ అనేది, ఎందుకంటే గతంలో సూరత్లో 1.47 లక్షల మందితో నిర్వహించిన యోగా రికార్డును బద్దలు కొట్టారండి. ఇప్పుడు 3 లక్షల మందితో గిన్నీస్ రికార్డు కూడా చేశారండి. ఇది యోగా 2.0గా చేసుకున్నారండి. ప్రపంచాన్ని ఏకం చేసే శక్తి యోగాకుంది. 175కు పైగా దేశాల్లో కార్యక్రమ నిర్వహణ, యోగాంధ్రలో 2 కోట్ల మందికి పైగా భాగస్వామ్యం. ఇది వికసిత భారత్కు స్ఫూర్తి మోడీ గారు అంటున్నారండి. 2 కోట్ల మంది దీంట్లో భాగస్వామ్యం అయ్యారు, ఇది చాలా మంచిది అని కూడా అంటున్నారు. ఇంకా లోకేష్ గారి గురించి సబాస్ లోకేష్, యోగేంద్ర సక్సెస్పై మోడీ ప్రశంస, ప్రజల సహకారంతో సూపర్ హిట్, యోగాను ఒలింపిక్స్లో చేర్చాలి, ప్రధాని చొరవ తీసుకోవాలి సీఎం చంద్రబాబు నాయుడు గారు. యోగేంద్రలో 2 గిన్నీస్ రికార్డులు, 30 కిలోమీటర్లు 3,03,654 మందితో యోగా, 22,122 మంది గిరిజన విద్యార్థులతో 108 నిమిషాలు 108 సూర్య నమస్కారాలు, ఒకే రోజు 23 రికార్డులు నమోదు. చూడండి, 2 గిన్నీస్ బుక్ రికార్డులు అండి. ఒకటి ఏమో ఏది అంటే 30 కిలోమీటర్లు 3,03,654 మందితో యోగా చేయడం ఒకటి, 22,122 మంది గిరిజన విద్యార్థులతో 108 నిమిషాలు 108 సూర్య నమస్కారాలు. ఈ రెండు గిన్నీస్ బుక్ రికార్డులు అండి చేశారండి. నిన్న ఈ ప్రభుత్వం చాలా పకడ్బందీగా చేశారండి ఈ గిన్నీస్ రికార్డుల గురించి. ఇంకా చూస్తే మన నరేంద్ర మోడీ గారు కూడా ఉత్సాహంగా మన యోగాసనాలు చేశారండి. ప్రపంచాన్ని ఏకం చేసే శక్తి యోగాకుంది. అందుకే ఈరోజు 175కు పైగా దేశాల్లో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని ప్రధాని నరేంద్ర మోడీ చెప్పారు. ఈ యోగా దినోత్సవం మన వాళ్ళకి యోగా 2.0 ప్రారంభాన్ని సూచిస్తుందని తెలిపారు. అది చరిత్ర సృష్టించాము. ప్రధాని మోడీకి లక్ష్మీ నరసింహస్వామి విగ్రహాన్ని బహుకరిస్తున్న CM Chandrababu, deputy CM Pawan Kalyan. అంతర్జాతీయ యోగా దినోత్సవం విశాఖ వేదికగా సూపర్ హిట్ అయిందని, ప్రజల సహకారంతో చరిత్ర సృష్టించామని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. యోగాను కామన్ హెల్త్, ఏషియన్ గేమ్స్తో పాటు ఒలింపిక్స్లో చేర్చేలా ప్రధాని మోడీ చొరవ తీసుకోవాలని కోరారు. ప్రధానమంత్రి 10 ఏళ్ల కృషి ఫలించిందని, ఏపీలో ఒకే రోజు 12 లక్షల చోట్ల 2.17 కోట్ల మంది యోగాలో భాగస్వామ్యం అయ్యారన్నారు. యోగా కొందరికి కాదు అందరిదనే భావన ప్రధాని తీసుకొచ్చారని కొనియాడారు. ఇంకా 15 రోజులకు ఒకసారి క్యాబినెట్. గిరిజన విద్యార్థులకు అభినందనలు. విశాఖ ఏయూ మైదానంలో 108 నిమిషాల పాటు 21,122 మంది గిరిజన విద్యార్థుల సూర్య నమస్కారాలు చేసి గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డు సాధించారు. యోగాతో ఒత్తిడిపై విజయం, అనుకున్న లక్ష్యాలు సాధించవచ్చు. దీనికి పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారండి. ఏమని అంటే, యోగా సాధన చేస్తే ఒత్తిడిని జయించి దృఢంగా మారి అనుకున్న లక్ష్యాలను సాధించగలుగుతారని, దానికి నిలువెత్తిన నిదర్శనం ప్రధాని నరేంద్ర మోడీ అని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అన్నారు. విశాఖ తీరాన వేడుక, నెల రోజుల ముందే పక్కా ప్రణాళిక, సమన్వయంతో కదిలిన సమస్త శాఖలు, మంత్రులు, ఉన్నతాధికారులు ఇక్కడే బస, నాలుమూలల నుంచి బస్సులు సేకరణ. జన సమీకరణలో కనిపించని ఎమ్మెల్యేల శ్రద్ధ. ఒకవైపు ప్రశాంతంగా నీలి సముద్రం, మరోవైపు ఉప్పొంగిన జన సముద్రం. ఇది శనివారం ఉదయం విశాఖలో పరిస్థితి. చూడండి, తెల్లవారుజామున 2 గంటల నుంచి విశాఖలో ఆర్కే బీచ్ నుంచి భీమిలి వరకు ప్రజల కోసం 326 కంపార్ట్మెంట్ ఏర్పాటు చేసి ఒక్కొక్క దాంట్లోనే ఒక్కొక్క దాంట్లో 1000 మందిని అనుమతించారు. అయితే అంచనాలకు మించి అధికంగా జనం రావడంతో ఇక్కడ స్థానం దక్కగా చాలామంది ఎన్ని తిరిగారు. శనివారం అర్ధరాత్రి నుంచి 10,000 బస్సుల్లో జనాలను తీసుకొచ్చారు. 6:30 వస్తారనే అంచనాలతో దానికి గంట ముందే ప్రజలంతా కంపార్ట్మెంట్లు చేరేలా ప్లాన్ చేశారు. ప్రజాప్రతినిధులు ఉత్సాహమంట. ప్రధానమంత్రి Narendra Modi, governor Abdul Nazeer, CM Chandrababu, deputy CM Pawan Kalyan, కేంద్ర మంత్రులు ప్రతాప్రావు జాదవ్, రామ్మోహన్ నాయుడు, పెమ్మసాని చంద్రశేఖర్, భూపతిరాజు శ్రీనివాస వర్మ, రాష్ట్ర ఆరోగ్య మంత్రి సత్యకుమార్, ఎంపీలు దగ్గుబాటి పురంధేశ్వరి, శ్రీ భరత్ వేదికపైన ఆశీస్సులయ్యారు. రాష్ట్ర మంత్రులు అచ్చెన్నాయుడు, వంగలపూడి అనిత, గుమ్మడి సంధ్యారాణి, కొండపల్లి శ్రీనివాస్, బాల వీరాంజనేయ స్వామి, BC Janardhan Reddy, Anakapalli MP CM Ramesh, Uttarandhra ప్రజల ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలు కిందన రెండో కంపార్ట్మెంట్లో కూర్చొని ఆసనాలు వేశారు. విశాఖ జిల్లా ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు, ఎలగపూడి రామకృష్ణబాబు, గణబాబు తమ నియోజకవర్గ ప్రజలతో కలిసి కేటాయించిన కంపార్ట్మెంట్లలో ఆసనాలు వేశారు. ఈ సందర్భంగా ప్రధాని మోడీ చేతుల మీదుగా పోస్టల్ స్టాంపు విడుదల చేశారు. ఇదేనండి యోగా అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా విశాఖపట్నంలో జరిగిన దానికి రికార్డులు బద్దలు కొట్టారు. ఒక చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం చాలా పకడ్బందీగా చేసి విశాఖ ప్రజలనే కాదు మొత్తం దేశమంతా విశాఖపట్నం చూసే విధంగా చేశారు. ఇంకోటి ఏం తెలుసా, ప్రతి ఒక్క రాష్ట్రంలో ఇది లైవ్, దేశమంతా లైవ్ పోయే విధంగా ఏర్పాటు చేశారు. అన్ని రాష్ట్రాల్లో కూడా డిస్ప్లే స్క్రీన్ల మీద చూపించగలిగారు. విశాఖపట్నానికి అంతర్జాతీయంగా గుర్తింపు రావడంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు చేసిన కృషికి ప్రజలు చాలా ఫిదా అయ్యారు. ఇది వరల్డ్ రికార్డుగా బద్దలు కొట్టింది. ఈ యోగా అంతర్జాతీయ యోగా సూపర్ డూపర్ హిట్ అవ్వడంలో కూటమి ప్రభుత్వము, అధికారులు, మంత్రులు, ఎమ్మెల్యేలు ప్రతి ఒక్కరూ కృషి మనం అభినందనం అండి. ఎందుకంటే అందరూ కష్టపడి దీన్ని సూపర్ డూపర్ హిట్ చేశారు. Thank you very much. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.